పాకిస్తాన్ అయితే బలోచిస్తాన్ని తాకట్టు పెట్టేసి మరీ ఇప్పుడు అభివృద్ధి చెందడానికి పావులు కదుపుతోంది. అంటే ఇంతకుముందే చైనాకి బలోచిస్తాన్లో ఉన్నటువంటి గ్వాదర్ ప్రాంతాన్ని ఏమొచ్చేసి చైనా చేతిలో పెట్టింది పాకిస్తాన్. 2013లోనే చైనా అక్కడ పోర్టుని అభివృద్ధి చేసి ఆపరేట్ అయితే మొదలుపెట్టింది. అక్కడ మధ్యాసియా ద్వారాలు తెరుచుకునేలా తన యొక్క వ్యాపారాలను కూడా ఏర్పాటు చేసుకుంది. తద్వారా పెట్టుబడులు వస్తాయని పాకిస్తాన్ భావించింది. అలాగే ఇప్పుడు అక్కడే అంటే ఈ గ్వాదర్ పోర్టుకి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పస్ని ప్రాంతానికి అయితే ఇప్పుడు అమెరికాకి ఇచ్చేసింది. ఆ ప్రాంతాన్ని అక్కడ పోర్ట్ అభివృద్ధి చెందించడానికి అమెరికాకి ఇచ్చేసింది. ఇక్కడ $1.2 బిలియన్ ఇక్కడ అమెరికా అయితే ఒప్పందం చేసుకుంది. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని, రేర్ ఎర్త్ మినరల్స్ని బయటికి తీయడానికి $500 మిలియన్ ఒప్పందం జరిగిపోయింది అమెరికా కంపెనీలతో. ఇప్పుడు ఈ ఒప్పందం జరిగితే ఇక్కడ పోర్ట్ అభివృద్ధి చేసి ఇక్కడ నుంచి వ్యాపార సామ్రాజ్యాన్ని మొదలు పెడుతుంది అమెరికా. దీనికోసం పాకిస్తాన్ అయితే జిగేల్ రాణిలా మారిపోబోతుంది. మరో 10 సంవత్సరాల్లో చైనా యొక్క దశ మొత్తం మారిపోతుంది. భారతదేశం కంటే ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. ఆ దానికి నాది పూచి అన్న విధంగా అమెరికా కూడా చెప్పింది అన్న విధంగా ఇప్పుడు పాకిస్తాన్లో పెద్దలైతే పెద్దగానే అంటే శంకలు గుద్దుకుంటున్నారు. రేపు 10 సంవత్సరాల తర్వాత ఏమవుద్ది? 2013లో ఇలాగే అన్నారు. అంతర్జాతీయ పోర్టు మొదలైన తర్వాత ఇక 10 సంవత్సరాల తర్వాత మన లెక్కలు వేరే ఉంటాయని చెప్పింది పాకిస్తాన్. కానీ చైనా ఏం చేసింది? తన ఆపరేట్ అయితే మొదలుపెట్టింది. వీళ్ళకి కావలసినటువంటి డబ్బు మాత్రం ఇస్తుంది, కానీ కావలసినంత డబ్బు మాత్రమే ఇస్తుంది. వాళ్ళు ఎంతవరకు అయితే ఆ డబ్బును ఖర్చు పెట్టుకుంటారో అంతవరకే ఇస్తుంది. ఆ డబ్బుతో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే విధంగా అయితే చైనా అయితే ఇవ్వడం లేదు. చైనాకి తెలుసు ఎవరిని ఎక్కడ పెట్టాలి. పాకిస్తాన్కి ఏంటంటే తనకు డబ్బు కావాలి. అది కూడా చూడండి, బలోచిస్తాన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదనే అమ్మేస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు సపరేట్గా ఒక దేశంగా తయారవడానికి చూస్తున్నారు. ఇక్కడ లిబరేషన్ ఆర్మీ ఏమొచ్చేసి పాకిస్తాన్పై దాడులు చేస్తుంది. తద్వారా పాకిస్తాన్ సైన్యం కూడా బలహీనపడిపోతుంది. అందుకని బలోచిస్తాన్లో ఉన్నటువంటి ఖనిజాలను మొత్తం తవ్వేసి ఆ తర్వాత ఏదైనా ఉంటే పాకిస్తాన్లో చూసుకోవచ్చు. కానీ పాకిస్తాన్ మాత్రం బలోచిస్తాన్ని అభివృద్ధి చేయదు. ఈ పోర్ట్లో ఎవరు బలోచిస్తాన్ ప్రాంతవాసులు లేరు. అయితే ఇక్కడ ఏదో ఈ బొగ్గులు మోయడానికో లేకపోతే ఈ కూలీలుగా ఉండడానికి మాత్రమే తప్ప ఆఫీసర్లుగా బలోచిస్తాన్ వాళ్ళు ఎవ్వరూ లేరు. అంటే ఇప్పుడు మన హిందువులు ఉంటారు కదా పాకిస్తాన్లో, ఆ హిందువులకి ఎటువంటి ప్రాధాన్యత ఉండదో వీళ్ళకి కూడా ఆ విధంగానే ప్రాధాన్యత లేదు. ఇక్కడ దాదాపు పాకిస్తాన్లో సగ భూభాగం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కోటి మంది జనాభా ఉంటారు. మిగతా జనాభా అంతా కూడా సింధు ప్రావిన్స్లోను పంజాబ్ ప్రావిన్స్లోనే ఉంటారు. మిగతా వాళ్ళు ఖైబర్ పఖ్తూన్ఖ్వా. ఇక్కడ మాత్రం పెద్దగా ఉండరు, వీళ్ళని పట్టించుకోవడం లేదు. ఈ యొక్క భూమిని మొత్తం తాకట్టు పెట్టేసింది అమెరికాకి చైనాకి.